హాయ్ హలో అందరికీ నమస్కారం. హాయ్ హలో అందరికీ నమస్కారం. ప్రతి శుక్రవారం కూడా నేను మా ఇంటిని ఇలాగే డెకరేషన్ చేసుకుంటాను. ఈరోజు పండగ కావడంతో ఇంకా ఎక్కువ డెకరేషన్ చేశాను. నేను బయట ముగ్గు అయినా, తోరణాలకి గుమ్మాలకి తోరణాలైనా, ముగ్గులైనా, వాకిళ్ళలో పసుపు కుంకాలైనా సరే, ఏవైనా సరే నేను చాలా గ్రాండ్గా ఉండేలాగా చూసుకుంటాను. ఈ ముగ్గు అంతా నేనే వేసాను ఫ్రెండ్స్. ఈ టాలెంట్ అంతా నాదే. ఆ మధ్యలో పెట్టింది కూడా ఒక ఫైవ్ ఆకులు, చామంతి పువ్వు, గులాబీ పువ్వులు కుట్టాను. సో అదన్నమాట. డిజైన్స్ ముగ్గులు నేను బాగానే వేస్తాను. ఇది వచ్చేసేసి ఊర్లీ అండి. నీళ్ళల్లో నీళ్లు పోసి నీళ్ళల్లో పసుపు వేసేసి అలా గులాబీ పువ్వు రేకులు, చామంతి పువ్వులు, ఆ ఆకులు వచ్చి మనీ ప్లాంట్ చెట్టు ఆకులు అన్నమాట. మన క్రియేటివ్ మనము ఏ విధంగా అయినా డెకరేషన్ చేసుకోవచ్చు. ఉర్లి ఇది ఇది పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు వచ్చేసేసి నేను ఒక రాగి పళ్ళెంలో కొంచెం చిల్లర డబ్బులు తీసుకున్నాను. తర్వాత ఇందులో ఇక్కడ వెండి విగ్రహం అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారిని తీసుకున్నాను. ఈ అమ్మవారిని ఊరికనే అలా పెట్టకూడదు మనము, ఎందుకంటే అమ్మవారి మీద కాస్త పసుపు కుంకుమ బట్టు పెట్టి అప్పుడు పెట్టాలి. ఎందుకంటే అమ్మవారిని డబ్బుల్లో పెడితే మన ఇంట్లో ఎప్పుడూ డబ్బులు ఉంటాయనే ఒక నమ్మకము. ఇది మా ఇంట్లో మా పూర్వీకుల నుంచి ఇలాగే చేస్తున్నారు. ఇంకా పగడాలు, ముత్యాలు, వెండి, బంగారం వీటన్నింటికి పూజ చేయటం అనేది కూడా మా పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారము. సో నేను కూడా అలాగే చేస్తున్నాను. మా పూర్వీకులైతే నవరత్నాలు మొత్తానికి పూజ చేసేవాళ్ళు. సో నా దగ్గర ఉన్న వాటితోనే నేను చేస్తున్నాను పూజ. కానీ ప్రతి శుక్రవారం కూడా నేను ఇలాగే చేసుకుంటాను. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారికి శుక్రవారమే ప్రీతికరమైనది కదండి. అందుకని శుక్రవారం ఎన్ని పనులున్నా కానీ ముందు చక్కగా ముగ్గు వేసుకోవటం, డెకరేషన్ చేసుకోవటం, ఉర్లీలో పూలు పెట్టుకోవడం. ఒక ఉర్లీ దేవుడి దగ్గర పెట్టానండి, ఒక ఉర్లీ వచ్చి లాన్లో పెట్టాను. అయితే పూజ చేయటం పూజ చేయటం వల్ల వచ్చే ఆనందము, ఆ నెగిటివ్ ఎనర్జీ పోవటము, ఆ దీపాలను చూసి వచ్చే ఆనందము, అసలు ఇదంతా కూడా చాలా బాగుంటుంది కదండి. మనం పని చేసుకుంటా అటు ఇటు తిరుగుతా దీపారాధన, దీపాల వంక చూస్తా పని చేసుకుంటా ఉంటే ఏంటో తెలియదు మనసుకు ఒక ఆనందం. అంతేకాదు మనం పూజ చేసిన రోజు చక్కగా ఇల్లంతా మంచి సువాసన వస్తూ ఉంటుంది.
ధూపాలు, కడ్డీల వాసనలు, ధూప్ స్టిక్స్ వాసనలతో ఇల్లంతా కూడా పరిమళంతో ఉంటుంది. చాలా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎవరికైనా కానీ శుక్రవారం అనేది చాలా ఇష్టం కదండి. చాలామందికి ఎన్ని పనులున్నా శుక్రవారం పూజ చేసుకుంటారు కదండి. నేను కూడా అంతేనండి. నేను శుక్రవారం రోజు మాత్రమే, శుక్రవారము శనివారము మాత్రమే వెండి విగ్రహాన్ని దేవుడి దగ్గర పెట్టుకుంటాను. తర్వాత మళ్ళీ తీసేసి బీరువాలో పెట్టుకుంటాను. ఆ బీరువాలో పెట్టుకున్న వెండి విగ్రహాన్ని మళ్ళీ శుక్రవారం రోజే దేవుడి దగ్గర పెట్టుకుంటాను. ఎందుకంటే వెండి వి వెండి విగ్రహాలు, వెండి దీపపు కుందులు ఇవన్నీ కూడా తొందరగా నల్లబడిపోతాయండి. అందుకని చెప్పి పూజ అయిపోయిన వెంటనే వాటిని మళ్ళీ నేను దాచిపెట్టుకుంటాను. పండగలప్పుడు మాత్రమే వెండి వాటిల్లో పూజ చేసుకుంటాను. ప్ర ప్రతిసారి కూడా నేను చెయ్యను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఆదరించండి అండి మమ్మల్ని కూడా అందరిలాగే. Thank you అండి. Thank you so much అండి. మా ఇంట్లో పూజ నేను ఇలా చేసుకుంటాను.